హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను ఉల్లిగడ్డ పచ్చడి చేశాను. ఊరగాయ పచ్చడి చాలా బాగుంటుంది. మరి నేను చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక మూడు ఉల్లిగడ్డలు ఇలా తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఉల్లిగడ్డలను ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా పొడుగుతో కట్ చేసుకొని తీసుకోవాలి. మంచిగా వీటిని కడగకూడదు, పైన తొక్క తీసి పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు ఇవైతే నేను ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అన్నీ ఈ విధంగానే బౌల్లోకి వేసేసుకోవాలి. మీకు ఉల్లిగడ్డ పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక స్టవ్ పెట్టుకుంటున్నాను. స్టవ్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కంచుడు అయితే పెట్టేసుకుందాము. కంచుడు పెట్టేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, తర్వాత మెంతులు ఇవన్నీ బాగా ఏం చేసుకోవాలి. ఈ కంచుడు అయితే మనకు వేడిగా కావాలి, అప్పుడైతేనే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి, అసలు ఎంత టైం పట్టదు, అంత తొందరగా వేయించుకోవచ్చు. మీకు ఎంతమందికి ఊరగాయ పచ్చడి ఉందో మాకు చెప్పండి. ఇంకా మంచి ఊరగాయ పచ్చళ్ళు అయితే నేను మీకు ముందు ముందు అయితే చూపిస్తాను. నాకైతే ఊరగాయ పచ్చడి అయితే చాలా ఇష్టము. నేను ఉప్మాలో అయితే ఊరగాయ పచ్చడులు తింటుంటాను, నాకు అంత ఇష్టము. ఇప్పుడు అవి వేగిపోయాయి, వాటినైతే పొడి చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఉల్లిగడ్డలను అయితే ఇలా దేనికి దానికి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్ చేసుకోవడం వల్ల మనకు చాలా అంటే అంతటికి మంచిగా అంతటికి కారము అన్నీ మంచిగా పడతాయి కదా, ఆ విధంగా పడతాయి, అంత బాగుంటాయి. చలికాలం వచ్చేసింది కదా, మనకు చలికాలంలో అసలు బాగా చలేస్తుంది. ఇప్పుడైతే మనము కారం వేసేసుకుందాము. ఒక స్పూన్నర కారం వేసుకున్నాను ఒక మూడు ఉల్లిగడ్డలకు. తర్వాత నేనైతే ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఈ పౌడర్ చేసి పెట్టుకున్నాము కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఈ వీటిని కూడా అన్నిటిని మంచిగా కలుపుకొని పెట్టుకున్నాము. కలుపుకొని పెట్టుకున్న తర్వాత వీటిలో అయితే మనము ఇలా కలుపుకోవడం కలుపుకోవడం వల్ల మంచిగా పడుతుంది వాటికి. ఇప్పుడు మనం ఇందులోనైతే నిమ్మకాయ పోద్దాము. ఒక నిమ్మకాయ పోద్దాము. మీరు తక్కువ నిమ్మకాయ కావాలనుకున్న వాళ్ళు సగం నిమ్మకాయ పోసుకోవచ్చు. నేనైతే పూర్తి నిమ్మకాయ పోస్తున్నాను, ఎందుకంటే మంచిగా ఊరడానికి నిమ్మకాయలు అయితే పోస్తున్నాను.
నిమ్మకాయ తినడం వల్ల సన్నగా అవుతారు, సి విటమిన్ కూడా ఉంటుంది మనకు. ఇప్పుడు మంచి కలుపుకొని మూత పెట్టుకొని ఒక అరగంట ఇలానే ఉంచేసుకుందాము. అరగంట ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూద్దాము. ఈ విధంగా అయింది, మంచిగా ఊరింది. ఇప్పుడైతే దీన్ని పోపు పెట్టుకుందాము. ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇందులో ఆవాలు, మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్నైతే ఇందులో పోయాలి. ఇందులో పోయాలి. ఇంతేనండి, మన ఉల్లిగడ్డల పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాము. శుభ్రంగా కడుక్కోవాలి. ఆయిల్లో పోసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇంతే, మనం పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఊరిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please comment.